Welcome to Abhi T V. ఇటీవల దేశ పార్లమెంటులోకి ప్రవేశించి అక్కడ బాష్పవాయువు గోళీలను విడుదల చేసి ఎంతో గందరగోళం సృష్టించిన కేసులో ఢిల్లీ పోలీసులు తమ ఛార్జిషీట్ను ఫైల్ చేశారు. సుమారు వెయ్యి పేజీలకు పైగా ఉన్న ఈ ఛార్జిషీటులో ఆనాడు జరిగిన సంఘటనలు, ఆ సంఘటనల వెనుక ఉన్న వ్యక్తులు, వారి యొక్క ఉద్దేశాలను చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఒక అతివాద మావోయిస్టు భావనలను కలిగిన కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఒక్కటై bharatiya janata party నేతృత్వంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వంపై బురద చల్లడమే కాకుండా ప్రపంచ దేశాల దృష్టిలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలహీనపరచడం, తద్వారా ప్రపంచ ప్రజల దృష్టిని ఆకర్షించడం అనే లక్ష్యంతోనే వీరందరూ ఒక బృందంగా ఏర్పడి తదనుగుణంగా పార్లమెంట్ హౌస్లోనికి ప్రవేశించి ఆ పార్లమెంటులో ఇంత గందరగోళానికి కారణమయ్యారనేది ఈ ఛార్జిషీటు స్పష్టం చేస్తోంది. ఈ మొత్తం వ్యూహ రచనకు రెండు సంవత్సరాల సమయం వీరు తీసుకున్నారని, ఈ సందర్భంగా వీరు ఒకరితో ఒకరు సోషల్ మీడియా ద్వారా సంబంధాలు పెట్టుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించడానికి అవసరమైన వ్యూహాలను, కావలసిన అన్ని పరికరాలను, ఇతరత్రా సామగ్రిని సమకూర్చుకున్నారనేది ఈ ఛార్జ్షీట్ యొక్క సారాంశం. అంటే కేవలం భారత్ ప్రతిష్టను మసకబార్చడం, నాటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలహీనపరచడం, వారి మీద బురద చల్లడం, తాము చెప్పాలనుకున్న అంశాన్ని ఏదో భారత్లో ఏదో మానవ హక్కుల ఉల్లంఘన జరిగిపోతోందని, అందరినీ అణిచివేయడం జరుగుతోందని, పేదరికం పెరిగిపోతోందని, ఇలాంటి ఎన్నో అంశాలు లేవనెత్తుతూ ప్రపంచ ప్రజల దృష్టిని ఆకర్షించడమే పనిగా ఈ అతివాద మావోయిస్టుల సిద్ధాంతం పట్ల ఆకర్షితులైన వీరు చేశారనేది ఈ ఛార్జిషీటు వెల్లడిస్తోంది. ఇలాంటి అతివాద మావోయిస్ట్ సిద్ధాంతానికి మద్దతిచ్చే పలువురు గతంలో కూడా bharatiya janata party ప్రభుత్వం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి పలు సంఘటనలను వాళ్ళు సృష్టించారు. అందులో పాల్గార్లో జరిగిన హింసాత్మక సంఘటనలు చాలా ముఖ్యమైనవి. అంతేకాకుండా పలు చోట్ల సాధు సంతుల మీద కూడా దాడులు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో మహిళలపై జరిగిన అత్యాచార అంశాలను కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా చూపించే ప్రయత్నం చేసింది. ఈ మొత్తం సంఘటనలన్నింటినీ మనం నిశితంగా పరిశీలిస్తే అంతర్జాతీయంగా సంబంధాలు కలిగిన కొన్ని నెట్వర్కులు bharatiya janata party ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ఇలాంటి చర్యలకు దిగుతున్నారనేది స్పష్టమవుతోంది. ఒక టూల్ కిట్లో భాగంగా కొన్ని అంతర్జాతీయ సంస్థల మద్దతుతో, వారిచ్చే నిధులతో ఇలాంటి యువకులు సమూహాలుగా ఏర్పడి కొన్ని హింసాత్మక సంఘటనలు సృష్టిస్తూ గందరగోళాన్ని దేశంలో నెలకొల్పి తద్వారా లాభపడాలనేది వీరందరి ప్రయత్నంగా మనం అర్థం చేసుకోవచ్చు. గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వీరందరూ ఎంతో పదునైన వ్యూహంతో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారనేది మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంటులోనే నరేంద్ర మోడీ స్పష్టంగా వెల్లడించడం జరిగింది. ఇలాంటి వారెవ్వరో మాకు తెలుసని, వారిపై కఠిన చర్యలుంటాయని, ఉపేక్షించేది లేదని కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో ఎవరూ చేపట్టకుండా కేవలం వ్యక్తిగత సైద్ధాంతిక భావనలను మద్దతు పొందడానికి మాత్రమే వీరు చేపడుతున్న ఈ చర్యలకు ప్రజల మద్దతు పెరగకుండా ఈ చర్యల వెనుక ఉన్న నిజాలను ప్రజల ముందు ఉంచడానికి ఈరోజు పోలీసు శాఖ, భద్రతా విభాగాలు తీవ్రమైన కృషి చేస్తున్నాయి. ఆ కృషిలో భాగంగానే పార్లమెంటులో గందరగోళం సృష్టించిన ఈ కేసులో కూడా విచారణను ఢిల్లీ పోలీసులు ముగించారు. ముగించి ఈరోజు ఢిల్లీ కోర్టులో ఈ ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. ఇలాంటి సంఘటనలను ఇక మీదట ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. తద్వారా భారతీయ ప్రతిష్ట ప్రపంచ దేశాల్లో మసకబార్చేలా చేసే ప్రయత్నాలను అడ్డుకోవాలి. లేకుంటే భవిష్యత్తులో ఇలాంటి అరాచకవాదులు ఎంతటి సాహసానికైనా ఒడిగట్టే ప్రమాదం ఉంది. అటువంటి సాహసాలకు వీరు పాల్పడితే దేశంలో అశాంతి, గందరగోళం నెలకొల్పబడి భారతదేశం ఏదైతే ప్రగతి బాటలో పయనిస్తోందో ఆ ప్రగతి బాటకు ఆటంకాలు ఏర్పడే ప్రమాదం లేకపోలేదు. ఈ విషయంలో భారత ప్రభుత్వం, భద్రతా బలగాలు, భారతీయ ప్రజలు కూడా జాగరూకతతో ఉంటూ భారతదేశం యొక్క అభివృద్ధి, ప్రగతి నిరోధకాలుగా వీళ్ళందరూ మారకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.